భైరవద్వీపం సినిమాలో పోగొచ్చినట్టు కుప్పలు కుప్పలుగా బయటకు వచ్చింది. ఏంటి స్వామి ఇది? అసలు ఈ ఫిల్టర్కి ఎందుకు ఈ గతి పట్టింది? అయ్య బాబోయ్ అని టైటిల్ ఎందుకు పెట్టానో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. ఇది మా కంపెనీ బండి. మామూలుగా అయితే దీనికి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాలంటే మా కంపెనీలోనే మా కంపెనీ మెకానిక్ చేసేవాడు. ప్రస్తుతానికైతే తను సాపర్ పోయినాడు. సాపర్ అంటే వెకేషన్ పోయాడు. తను ఏ రోజు కూడా ఇలా బండికి ఫిల్టర్ ఓపెన్ చేసి గాలి కొట్టి ఎరగడు. మా కంపెనీలో మొత్తం ఇరవై బండ్లు ఉంటాయి. అన్నింటికి తను ఆయిల్ చేంజ్ చేసేవాడు. అందువల్లనే చూడండి బండ్లు ఎలా తయారయ్యాయో. బండ్లను సరైన ప్లేస్కు తీసుకెళ్లి సరైన పద్ధతులు ఏదైనా చేస్తే బాగుంటాయి. లేదా తూతు మంత్రంగా మా కంపెనీ మారి చేస్తే ఇలా బండ్లు తొందరగా పాడైపోతాయి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి, కానీ మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల బండి అయితే బాగా దెబ్బతింది. ఆ విషయం పక్కన పెడితే మా కంపెనీ మెకానిక్ వెకేషన్ వెళ్ళాడని చెప్పాను కదా. ఇక బండికి ఆయిల్ చేంజ్ చేయడం కోసం దగ్గరలో ఉన్న ఒక మెకానిక్ షాప్కి అయితే వచ్చాను. ఇది తెలుగు వాళ్ళదే అంట. ఇతనే ఇక్కడ మెయిన్ హెడ్. నేను కెమెరా ఓపెన్ చేసి వీడియో తీస్తుంటే ఇతను ఏమన్నాడో చూడండి.
ఆపేనా? ఆపే. కెమెరా తీసినావా? దేని కెమెరా?
నిన్ను చూపినాడు,
కెమెరా
నిన్ను ఫేమస్ చేయనాటికి బా, నిన్ను ఫేమస్ చేయనాటికి ఇద్దరిని చెయ్యాలా వద్దు చెప్పు. మరి ఏం పేరు నీ పేరు?
కిరణ్ కిరణ్ కిరణ్
ఫిరోజా? కిరణ్. ఎక్కడ? ఇండియాలో ముందే?
కడప రాయచోటి.
కడప ఎక్కడ? ఐసోటి ఒంటిమిట్ట
మీదేవరు? ఇంటి సుండిపల్లి తెలుసా? రాయవరం
తెలుసు కానీ అంత పెద్ద పరిచయం ఆ పక్కన పెద్ద పోయేలా నేను.
రాయవరం రాయవరం.
రాయవరం, ఓకే ఓకే. కిరణ్ వర్క్ మాత్రం చాలా బాగా చేస్తున్నాడు. నీట్గా కింద ఆయిల్ బోల్ట్ విప్పి పాత ఆయిల్ అంతా తీసేసాడు. తర్వాత ఆయిల్ ఫిల్టర్ ఓపెన్ చేసి కొత్త ఆయిల్ ఫిల్టర్ బిగించాడు. అయితే ఆయిల్ ఫిల్టర్ కొద్దిసేపు బెట్టి చేసింది నేను రాను అని. ఎట్టకేలకు మనోడు బలంగా గుంజి తీసేసి కొత్తది వేసేశాడు. ఇప్పుడు మీకు భైరవద్వీపం సినిమా చూపిస్తాను. ఇదిగో ఫిల్టర్ చూడండి, గాలి కొడుతుంటే లోపల నుంచి దుమ్ము చూడండి ఎంత వస్తుందో. ఇది అసలు క్లీన్ చేసి ఎన్ని సంవత్సరాలు అయిందో, అసలు తెచ్చినప్పటి నుంచి క్లీన్ చేశారో లేదో కూడా తెలియదు. నేను ఈ కంపెనీలో రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మా కంపెనీ మెకానిక్ అయితే ఏ రోజు దీన్ని క్లీన్ చేసింది నేను చూడలేదు. క్లీన్ చేస్తున్న మెకానిక్ అయితే ఏంటన్నా ఇంత దుమ్ము ఉంది, అసలు బండ్లను మీ కంపెనీ పట్టించుకుంటుందా లేదా అన్నాడు. మనమేం చేద్దాం, యజమానులు పట్టించుకోకుంటే డ్రైవర్లు ఏం చేస్తారని నేను అంటాను. దానికి మీరేమంటారో కామెంట్లో రాయండి. ఇక ఫిల్టర్ క్లీన్ చేసి ఆయిల్ ఫిల్టర్ బిగించి లాస్ట్లో అయితే నేను కంపెనీ నుంచి తెచ్చిన ఏడు లీటర్ల ఆయిల్ అయితే పోసేశాడు. ఇక నీట్గా గాలి కొట్టి క్లీన్ చేసి ఇక ఏసీ ఫిల్టర్ దగ్గరికి అయితే వచ్చాడు. ఏసీ ఫిల్టర్ కూడా ఒక్కసారి కూడా క్లీన్ చేశారో లేదో మరి ఓపెన్ చేసి బయట తీస్తే ఇది బైరుదీపం టూ పాయింట్ జీరో. మామూలు ఫిల్టర్ లో ఉన్న దానికంటే పది రెట్లు ఎక్కువ ఉన్న దుమ్ము. మెకానిక్ అన్నాడు, ఏందన్నా ఇది మనం పీల్చుకునేది ఇలా ఉంటే హెల్త్ పాడైపోతుందన్నా, ఈ ఫిల్టర్ మార్చుకున్నాడు. ఫిల్టర్ మార్చుకోవాలంటే కంపెనీ పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. మా కంపెనీ అయితే పర్మిషన్ ఇవ్వదు, నాకు తెలుసు. ఇక మొత్తం పని అయిపోయిన తర్వాత దినాన్ని బిల్లు వేసి ఇచ్చాడు. ఇక డబ్బులు కట్టేసి అక్కడి నుంచి నేను బయలుదేరాను. ఎన్ని రోజులు అయిందో అది క్లీన్ చేసి కదా? ఎన్ని రోజులు అయిందో క్లీన్ చేసి అది చేసి ఉంటే కదా.
చేసింటే కదండి. అసలు ఇది ఫిల్టర్ అంటారు నా, ఇంత దారుణంగా ఉంది, దీన్ని ఏం చేయాలని?
ఊరకుతాడు ఊరకుతాను కొట్టోట అంతే, ఇంకేం చేయలేము. ఎంత అది?
ఇది దినాను సెంటర్, దినాను సెంటర్. ఆరోగ్యం పోతుందన్న ఇట్లుంటే. మీరు ఈ గాలి పీల్చుకునేది.
అవును కదా. నీ దగ్గర కొత్త ఉందా?
కొత్త దొరుకుతాయి వెనకనే.